తీద్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీదేనా ఇది?
మందేనా.
ముర్రలతో ఉంది కదా, వట్టలతో ఏనా?
వాటితో ఉంది, ఆరు పళ్ళు ఉంది.
పళ్ళ ఆరు పళ్ళతో ఉందా?
ఆరు పళ్ళు ఉంది.
అవునవునా. ఏం చెప్తున్నారు కోడి రేటు?
అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కల, రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సూగురు, మంత్రాలయం సూగురు.
షుగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పున.
ఎర్రన్న. మూడు ఎనిమిదిలో అరవై ఒకటి డబల్ ఐదు రెండు తొంభై ఒకటి తొంభై ఒకటి ఒకటి.
మూడు ఎనిమిదిలు అరవై ఒకటి డబల్ ఐదు రెండు తొంభై ఒకటి. ఇట్లా కోడి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దీని నడక బాగా వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఆరు పళ్ళతో అలానే ఫ్రెండ్స్ మరి ముర్రాలతో ఉందట. రైట్. మరి ఫిక్స్ రేట్ అయితే అరవై పైన నానా బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
అంటే అరవై పైన అంతే అంతే మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.